గండికోట మైనర్ బాలిక హత్య విషయంలో దర్యాప్తు అయితే ముమ్మరంగా జరుగుతూ ఉండింది సో మనకేంటంటే మన ప్రాథమిక అంచనా ప్రకారం హత్య అనేది పదకొండు నలభై ఐదు నుంచి ఒంటి గంట నలభై ఐదు మధ్యలో జరిగి ఉండే అవకాశం ఉందని ఒక మనం ప్రాథమిక నిర్ధారణ కలిచాం ఇప్పుడు మనకి అక్కడ ఆ ప్రాంతంలో ఆ ప్రాంగణంలో ఎక్కడ కూడా స్వామి ఆలయం కానీ ఆ పరిసర ప్రాంతంలో సీసీటీవీ కెమెరాలు అనేవి లేకపోవటం వల్ల అందుబాటులో లేకపోవటం వల్ల కూడా పూర్తిగా టవర్ డంప్ అనాలిసిస్ మీద మా యొక్క పరిశోధన జరుగుతుంది దర్యాప్తు జరుగుతుంది సో ఆ రెండు గంటల సమయంలో మనం అక్కడ ఏదైతే డెడ్ బాడీ లభ్యమైందో ఆ ప్రదేశంలో రెండు టవర్లు యొక్క సిగ్నల్ వస్తుంది గండికోట టవరు తర్వాత కొండ అవతల ఏదో గుర్రం ఏదో ఉంది ఊరు ఆ జాతర కూడా జరుగుద్ది అక్కడ అవతల వైపు నది అవతల వైపు ఉన్న కొండ మీద టవర్ కూడా వస్తుంది సో అన్నిటి మీద మనం అంతా కూడా నేరో డౌన్ చేసిన తర్వాత ఆ రోజు వచ్చిన మూడు వందల యాభై మంది సందర్శకుల్లో ఆ రెండు గంటల సమయంలో ఆ రెండు టవర్లోనూ కూడా అరవై తొమ్మిది మంది సందర్శకులు అక్కడ ఉన్నట్టు మనం నిర్ధారణకు వచ్చాం సో వాళ్ళ కోసం కూడా టీమ్స్ పంపించడం జరిగింది వాళ్ళందరినీ కూడా వాళ్ళు ఏ ఊర్ల నుంచి వచ్చారో అన్ని ఊర్లకి మన టీమ్స్ జరిగి అక్కడే ప్రాథమికంగా దర్యాప్తు చేస్తూ ఉన్నారు ఇదేమిటంటే మనకి ఇది ప్యూర్ టెక్నికల్ అనాలిసిస్ కాబట్టి ఒక విధంగా చెప్పాలంటే ఇప్పుడు మనం చేస్తున్నది ఏంటంటే హెర్క్యూలియన్ టాస్క్ అనమాట కొండను తవ్వి ఎలుకను బట్టే క్రమం దిశగా మనం యొక్క మన యొక్క మన యొక్క ప్రయత్నం జరుగుతుంది జరుగుతుంది ఖచ్చితంగా అది ఛేదిస్తాం కాకపోతే ఏంటంటే పూర్తిగా ఎటువంటి ప్రత్యక్ష ఏమీ లేకపోవటం తర్వాత పరోక్షంగా సామాజిక మాధ్యమాల అంతా కూడా కుటుంబ సభ్యులు వేలెత్తి చూపడం వల్ల ఏంటంటే మనం పూర్తిగా టె టెక్నికల్ మీద ఆధారపడి ఉన్నాం అన్ని రకాలుగా మనం అన్నీ చూసిన తర్వాత అవసరమైతే కుటుంబ సభ్యుల మీద కూడా మనం విచారిస్తాం ఎవరు అదుపులో లేరండి అలాంటి మైనన్యూట్ డీటెయిల్స్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ని అడగాలండి సూపర్వైజరీ ఆఫీసర్స్ మైన్యూట్స్ చూడరు ఓకే ఏమండి అది మీరు డిఎస్పీని అడగాలి ఎస్పీని అడగాలండి సూపర్వైజరీ ఆఫీసర్ని అలా అలాంటి అవన్నీ అంత మైన్యూట్స్లో మాకు దివ్య ఇందాకే చెప్పామండి మాకు దివ్యశక్తులు లేవు మానవ శక్తితోనే దీన్ని ఛేదించగలుగుతాం హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి